Sir please please excuse me, silence. మన మన ప్రియతమ నేత మన ప్రియతమ నేత మన ప్రియతమ నేత శ్రీ బొత్స సత్యనారాయణ గారిని ముమ్మారెడ్డి ప్రియాంక కుమార్ గారు సన్మానిస్తున్నారు. అలాగే బొత్స సత్యనారాయణ గారిని తమ యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నామండి.
అలాగే కల్లం దిలీప్ సుంకర గారికి స్వాగతం, సుస్వాగతం అండి.
వేదికపై ఉన్న సోదరులు
అందరూ సైలెన్స్ గా ఉండాలి. అన్నగారు వైసీపీ అనుకోకండి, మనసులో జనసేన ఉంటుంది. మీరు గోల చేయకండి. అన్నగారు మనకెప్పుడు సీనియర్ లీడరు, పెద్ద అన్నగారు. jai Kapu. రాజకీయాలకు సంబంధం లేదు ఇక్కడ, రాజకీయాలకు సంబంధం లేదు. jai Kapu. అదే అదే నినాదంలో ఉండండి, అదే నినాదంలో ఉండండి. jai Kapu అని రాజకీయాలకు సంబంధాలు పెట్టకండి.
కూర్చున్న సోదరులు, సోదరీమణులు, ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. చాలా సంతోషం. ఒక పది పది పదకొండు సంవత్సరాలు అయి ఉంటుంది ఇదే వేదిక మీద మనందరం కలం. మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని చూసే అవకాశాన్ని మీ పెద్దలు కల్పించారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా నేను ఆ ఈ కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ కార్తీక సమాధానం సందర్భ నేపథ్యంలో మనందరం కలిసాం. ఒక సోదరుడు అంటాడు jai Kapu అని, జై అని అంటాడు. ఒకటి మాత్రం మనందరం గుర్తుంచుకోవాలి, ఎంతటి వారైనా ఎంత పెద్ద అయినా జన్మించిన తల్లిదండ్రుల్ని, మనం పుట్టిన కులాన్ని, మన తాలూకా మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయుని మన జీవితంలో మనం మర్చిపోలేము. మనం పుట్టిన స్థలాన్ని, అది మనకు జ్ఞాపకం. ఎంత పెద్ద అయినా అవ్వచ్చు, ఎంత చిన్న అవ్వచ్చు, కానీ మనందరిలో ఉన్న భావం మాత్రం మనందరం బాగోవాలి, అందరూ పెద్దలు అవ్వాలి అనే కోరిక. ఆ నేపథ్యంలోనే మరి ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఎవరు ఎంత పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా ఇవాళ ఉన్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో అది ఉద్యోగం అనేయండి, అది రాజకీయం అనేయండి, అది వ్యాపారం అనేయండి, ఏదేమైనండి, ముందు తెగబెట్టి వెలుపెట్టి చూపెట్టేది ఇది ఎవరు, ఏ కులము, ఎవరు ఎవరు తాలూకా, ఎవరు తాలూకా తల్లిదండ్రులు అనేది వాళ్ళు వేలుపెట్టి చూపెట్టారు.